వాళ్ళు అంటే మాట్లాడుకునే దాన్ని బట్టే ఉంటది. మనం ఏదైతే ఫిట్టింగ్ చేసేటప్పుడు, ఏదైనా ఇంట్లో పని చేసుకునేటప్పుడు ఇది ఇది ఇంత ఇది ఇంత అని మాట్లాడుకుంటే వాళ్ళ అగ్రిమెంట్ తోటే ముందుకు వెళ్తారు. ఆ అగ్రిమెంట్ ఎట్లా ఉంటది అనేది వాళ్ళ ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ బట్టి ఉంటది. కానీ ఖచ్చితంగా ఇంత సబ్సిడీ అనేది వీళ్ళు ఇంత ప్రిఫరెన్స్ అనేది లేదు.
ముఖ్యంగా మేడం, భద్రకాళి ధర్మకర్తల నియామకంపై టీపీసీసీ దీనిపై ఫిర్యాదు చేశారు.
ఫిర్యాదు చేసిన నాయిని రాజేందర్ రెడ్డి
కాదండి, అది చాలా రోజులుగా పెండింగ్ ఉంది. వాళ్ళ పేర్లు ఇవ్వరు, అది కంప్లీట్ చేయలేదు. అది ఇప్పుడు చైర్మన్ది కూడా కాదు, మెంబర్లు ఇద్దరు. ఆ మెంబర్లు ఇద్దరిని ఎవరినో ఒకరిని వేసాం. వాళ్ళు కూడా పెద్ద మాకు మా వాళ్ళు నా వాళ్ళు అనేది కూడా ఏం లేదు. మాకు పైనుంచి ఒకరిద్దరు అడిగిన వాళ్ళ పేర్లే వేసాం. మేము ఇక్కడ మేము కావాల్సుకొని మా వెంట తిరిగే వాళ్ళు అనేది వేయలేదు. ఇంకా ఆ మాత్రం ఒక గుడిలో కూడా నాకు ఒక ఇద్దరి ధర్మకర్తలను కూడా సొంతంగా వేసుకునేటువంటి అధికారం లేదు అని చెప్పడం చాలా బాధ.
ఎవరి లిమిట్స్ లో వాళ్ళు ఉండాలి అని చెప్పి నాయిని రాజేందర్ రెడ్డి కామెంట్ చేశారు మేడం.
అని.
నా నియోజకవర్గంలో.
ఆయన ఆయన నాకంటే చిన్నోడు, ఆయన చిన్నోడు నాకంటే ముందు నుంచి కూడా ఎమ్మెల్యే కావాలనుకున్నాడు. పాపం నా తర్వాత అయిండు, ఏదో అదృష్టం కొద్ది అయిండు. నేను ఆయనని ఏమీ అనదలుచుకోలేదు. ఎందుకు అనంటే ఆయన విఘ్నతకే వదిలేస్తాం, అందుకంటే నేను ఎక్కువ.
అంటూనే ఉంటారు, వాస్తవమే కదా వారు అన్నది. మరి అదృష్టంతో గెలిచాను నేను. నా అదృష్టం నిజంగా బాగుండేదంటే నేను పార్టీలు మారుకుంటూ పోయే ఆలోచన ఉంటే నేను ఐదోసారి ఎమ్మెల్యే అయిపోయాను. కూటమి పార్టీ మారితే నాతో కాలేదు, నేను పోలేదు. మరి అందుకే ఏ గేట్ ఇచ్చింది కాబట్టి అదృష్టం అంటారు కదా.